Welcome to the Bird Media. నేను మీ పవన్ కృష్ణమూర్తి. శ్రీశైలం ప్రాజెక్టు కుడి కాలువ ద్వారా ఆంధ్రాలో ప్రవహిస్తున్నటువంటి కృష్ణా జలాలు నందికొట్కూరు మాల్యాల వద్ద ఉన్న 12 పంపుల ద్వారా హంద్రినివా సుజల స్రవంతి కాలువలకు నీటిని ఎత్తిపోసి రాయలసీమ 4 జిల్లాల్లో దాదాపు 6 లక్షల ఎకరాలకి సాగునీరు అందించేటువంటి కాలువ పెండింగ్ పనులు పూర్తి చేసి నేడు చంద్రబాబు నాయుడు ప్రారంభించారు. ప్రారంభించి సీమ రైతులకు నీటిని పంపిన నిమ్మల రామానాయుడు చంద్రబాబు వచ్చాక తొలి జల ప్రారంభోత్సవ కార్యక్రమం రాయలసీమ బిడ్డగా కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను అంటూ మా సోదరుడు పిపిఎన్ ప్రసాద్ గారు ఆయన చెప్పారు దీనికి సంబంధించి. అయితే వెరటేస్ ఇంకొక కాంట్రాడిక్టరీ వస్తుంది. రాష్ట్రానికి ముఖ్యమంత్రి ఎవరైనా రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి ప్రాంతానికి కూడా సాగునీరు మరియు తాగునీరు అందించేటువంటి కార్యక్రమాలు కార్యాచరణ చేపడతారు. కానీ సొంత ప్రాంతానికి నీళ్లు రావద్దు అనేటువంటి విధంగా మాట్లాడడం అంటే అది ఎంతవరకు సమంజసమో తెలియట్లా. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి బనకచర్లకి వ్యతిరేకంగా ఆయన మాట్లాడేశారు. అంటే రాయలసీమకి బనకచర్ల ద్వారా నీరు ఇవ్వొద్దు, అది కూడా చాలా క్లియర్గా చెప్పింది ఏంటంటే ప్రెస్ మీట్లో బనకచర్ల అనే దాని మీద చాలా డీటెయిల్డ్గా మనం మాట్లాడుకోవాలి, కొన్ని ఫ్యాక్ట్స్ అండ్ ఫిగర్స్, అది తర్వాత మాట్లాడుకుందాం. ఇక్కడ జగన్మోహన్ రెడ్డి ఏమన్నాడు అనేది మనం ప్రాపర్గా మనం చూసుకున్నట్లయితే ఛత్తీస్గఢ్లో ఇంద్రావతి నది మీద 50,000 కోట్లతో ప్రాజెక్టు కడుతున్నారని, ఇక మనకి మిగులు జలాలు ఎక్కడ ఉంటాయి, డబ్బులు దండగా అని చెప్పి బనకచర్ల అవసరం లేదనేసారు. నాసిక్ దగ్గర కట్టారు, నాసిక్ తర్వాత కట్టారు, కడుతున్నారు, కడుతూనే వస్తున్నారు. కాళేశ్వరం కూడా కృష్ణానది మీద కాదు, గోదావరి మీదే కట్టింది. తెలంగాణలో నీటిని ఎత్తిపోసేదే, ఎత్తిపోతల పథకమే, నేను కాదని, నేను లిఫ్ట్ ఇరిగేషన్ చాలా భారీదే, అది గోదావరి మీదేగా ఉంది. అంటే నాసిక్లో కనుక మనకు అడ్డం పడిపోతే గోదావరి ఎండిపోద్దని వీళ్ళ బాధ ఒకటి. ఇక్కడ జగన్మోహన్ రెడ్డి దగ్గరికి వచ్చేసరికి ఇప్పుడు బనకచర్ల పోలవరాన్ని ఆల్రెడీ సగం నాశనం చేసి పెట్టేసాం, దాన్ని ఇప్పుడు ఎప్పుడు పూర్తి చేస్తారో, యుద్ధ ప్రాతిపదికన ఏ పనులు అవుతున్నాయో, సైలెంట్గా అవుతున్నాయో ఇంకోటి అవుతున్నాయో తెలియనటువంటి పరిస్థితి. ఇప్పుడు కొత్తగా గోదావరి జలాలను తీసుకెళ్ళి రాయలసీమలో నదుల అనుసంధానం చేసి రాయలసీమకి గోదావరి నీటిని కూడా ఇవ్వాలి, కృష్ణా నీటిని కూడా ఇవ్వాలి అనే దాంతో ఈ బనకచర్ల ఎత్తిపోతల లేదా ఇదంతా కూడా చంద్రబాబు నాయుడు పెడుతున్నాడు. దీనివల్ల మళ్ళీ అక్కడ పేరు వచ్చి రాయలసీమకి నీళ్ళు ఇచ్చేస్తాడేమో, ఇచ్చేస్తే నా పరిస్థితి ఏంటి రాజకీయానికి అనుకున్నారో ఏంటో తెలియదు, దీనికి అడ్డం పడిపోయారు. అసలు ఈ బనకచర్ల ప్రాజెక్టుకి సంబంధించి గతంలో ఇది జగన్మోహన్ రెడ్డి వల్లే అవుతుంది అంటూ అప్పట్లో కేసీఆర్ కావచ్చు, లేదంటే ఇక్కడ ఉన్నటువంటి వైసీపీ నేతలు కావచ్చు, వీళ్ళు కూడా చాలా అదే మాట్లాడారుగా, బనకచర్ల జగన్మోహన్ రెడ్డితో మాత్రమే సాధ్యపడుతుంది అని చంద్రబాబు నాయుడు పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఇచ్చిన తర్వాత మరి ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి ఏంటి రాయలసీమకి నీళ్ళు ఇస్తానంటే అవసరం లేదంటారు. సో ఇక్కడ ఎలా ఉంది పరిస్థితి అసలు? ఈ బనకచర్ల ప్రాజెక్ట్ అనేటువంటిది లిఫ్ట్ ఇరిగేషనే.
చాలా పెద్దదే ప్రాజెక్టు, కాస్త కఠినతరమైనటువంటిదే, కానీ భవిష్యత్ అవసరాల గురించి కూడా చూసుకోవాలిగా. ఆ భవిష్యత్ అవసరాలకు సంబంధించినటువంటిదే కదా. మిగతా రాష్ట్రాలతో ఎటువంటి ఇబ్బంది లేకుండా సముద్రంలోకి వెళ్ళిపోయే, వృధాగా వెళ్ళిపోయే 300 టీఎంసీల నీటిని, 200 టీఎంసీల నీటిని ఒడిసి పట్టుకుంటే ఏడాదిలో ఆ 100 రోజులు వరద వచ్చేటువంటి 100 రోజుల్లో, అంతే తప్ప ఊరికే పోతున్నాయి కాబట్టి అక్కడి నుంచి లాగేసుకుందాం, పైన ఆల్రెడీ రిజర్వాయర్స్లో పెట్టించాం కాబట్టి అక్కడి నుంచి లాగేసుకుందాం, ఇది కాదు. తెలంగాణ వాటా దొబ్బేయడం ఇంకోట కానే కాదు, వేరే వాళ్ళు ఏడుస్తున్నట్టుగా. వరద ప్రవాహంలో వెళ్ళిపోయి సముద్రంలో కలిసేటువంటివి, వన్స్ సముద్రంలో కలిసింది అంటే అక్కడి నుంచి తోడు తెచ్చుకోవడానికి ఉప్పు నీళ్ళు అయిపోతాయి తప్పితే వాడడానికి కూడా పనిచేయవు మనకి. ఎందుకు పనిచేయవు? సో ఆ నీటిని ఒడిసి పట్టుకొని ఇలా చేయడానికి ఎక్కడి నుంచి ఎక్కడికి తీసుకెళ్ళచ్చు ఏంటి అనేది, దీన్ని తీసుకెళ్ళి రాయలసీమకి నీళ్ళు ఇస్తానంటే జగన్మోహన్ రెడ్డికి ఛత్తీస్గఢ్లో ఇంద్రావతి నది గుర్తొచ్చేసింది, దాని మీద 50,000 కోట్లతో కడుతున్నారు కాబట్టి ఇంకా మిగులు జలాలు ఎక్కడ ఉంటాయి? మిగులు జలాలు, మిగులు అంటే ఏమిటి? వరద మొత్తం కొట్టుకెళ్ళిపోయి స్టాగ్నెంట్ వాటర్ ఏదైతే మనకు ఉంటుందో వాటిని మిగులు జలాలు అంటాం. ఆ మిగులు జలాల్లోనే కదా మనకి పంపిణీ. వరద వచ్చినప్పుడు ఇప్పుడు ఎవడు పడితే వాడు మోటార్ వేసుకోవచ్చండి. మహారాష్ట్ర వాడు మోటార్ వేస్తాడు వాడి దగ్గర ఉన్నటువంటి నీటి లభ్యతతోటి. ఆ కింద నుంచి వచ్చి వరుసగా మనకి గోదావరి పరివాహక ప్రాంతం ఉన్నటువంటిది ప్రతి చోట మోటార్లు పెట్టుకుంటే, ఇప్పుడు కాళేశ్వరం మోటార్లు అవే కదా, గోదావరి మోటార్లే కదా అవి. వరద వచ్చినప్పుడు వేసుకుంటారు కదా. అంటే మీరు అక్కడ తోడేసుకోవచ్చు కావాలనుకుంటే, అది మంచిది, తప్పులేదు. కానీ ఇక్కడ ఆల్రెడీ వృధాగా పోతున్న మీరు ఇంత తోడుకున్నప్పటికీ కూడా గోదావరిలో నీళ్లు వృధాగా పోతుంటే వాటి నుంచి ఒక 300 తీసుకుంటామంటే తప్పు అయిపోయింది అందరికీ. ఎనీవే, సో బనకచర్ల అనేదే మెయిన్ ఇక్కడ రాయలసీమ గేమ్ చేంజర్. రాష్ట్ర ప్రభుత్వానికి పెద్దగా ఖర్చు అయ్యేటువంటిది ఏం లేదు, ఎందుకంటే నదుల అనుసంధానం కింద కేంద్ర ప్రభుత్వమే దీన్ని నిర్మిస్తుంది, దానికి నిధులు అవి కూడా కేంద్ర ప్రభుత్వం ఇస్తుంది అనేది తెలిసిందే. సో ఈ నిధులను వాడుకుని ఇక్కడ ప్రాజెక్ట్ పూర్తి చేస్తే ఏపీ మీద పడే భారం తక్కువ అవుతుంది. దాంతో రాయలసీమకి కరువు అనేది లేకుండా ఖచ్చితంగా సస్యశ్యామలంగా ఉండేలాగా నీళ్ళు అనేది ఇవ్వచ్చు. ఇది ఆలోచన. దీనికి అడ్డం పడిపోయి మొన్నటి వరకునేమో బనకచర్ల అంటే జగన్మోహన్ రెడ్డి, జగన్ అంటే బనకచర్ల, ఖచ్చితంగా అక్కడ ఏదో ఒకటి చేయాల్సింది ఈయనే, ఈయన వల్లే అవుతుంది తప్పితే ఇంకెవరి వల్ల కాదు, కేసీఆర్ నొప్పించడం కూడా ఈయన వల్లే అవుతుంది, ఇలా చెప్పుకుంటూ వచ్చి ఈరోజు మాత్రం తుస్సుమనిపించి ఎందుకు అసలు దండగా వేస్ట్ అంటే రాయలసీమకి నీళ్ళు ఇవ్వడం దండగా అనుకోవాలా? ఏ విధంగా? మీకు గుర్తుండే ఉంటుంది, చంద్రబాబు నాయుడు గారు ఇలాగ ఇరిగేషన్ మీద 2014-19 మధ్యలో ఒకసారి I guess 2018లో అనుకుంటే అసెంబ్లీలో సుదీర్ఘమైనటువంటి ఒక ప్రజెంటేషన్ ఆయన ఇచ్చి 2019 ఎలక్షన్స్కి ముందు ఇలాగే నీళ్లు ఇవ్వాలి అని చెప్పి అప్పుడు కూడా హంద్రీనీవా సుజల స్రవంతి ఈ కెనాల్స్ ఏవైతే ఉన్నాయో వాటి ద్వారా నీళ్ళని, పట్టిసీమ నీళ్ళని అలాగా తరలించి చేశారు. అప్పుడు మాట్లాడుతూ రాయచోటికి నీళ్ళు ఇస్తా, పులివెందులకు కూడా నీళ్ళు ఇస్తా, మీరు అడ్డం పడుతున్నారని చెప్తా ప్రజలకి అంటే ఆ రోజు నమ్మల ప్రజలు. జగన్మోహన్ రెడ్డి ఎందుకు అడ్డం పడతాడు అని చెప్పి ఆ రోజు నమ్మల. బట్ ఇదిగో ఇక్కడ కనిపిస్తుంది కదా స్టేట్మెంట్, ప్రెస్ మీట్ అయిపోయిన వెంటనే మాట్లాడినటువంటి ఆణిముత్యంలో ఇది కూడా ఒకటి. ముందేమో మునగడ, దాని తర్వాత ఏమో దీనికి సంబంధించి హిందీ జాతీయ భాష అయిపోయిన తర్వాత బనకచర్లకు సంబంధించి ఇది ఛత్తీస్గఢ్లో ఆల్రెడీ కడుతున్నారు కాబట్టి ఇది ఇలా ఉంది మన తెలివితేటలు, మన పరిపక్వత. రాయలసీమ ద్రోహి అని చెప్పి అంటున్నారు దీనికి సంబంధించి జగన్మోహన్ రెడ్డిని. ఎలాగింకా మరి దీని మీద మీరేమనుకుంటున్నారు? నిజంగా బనకచర్లకు జగన్మోహన్ రెడ్డి అడ్డం పడ్డం అంటే రాయలసీమకి ద్రోహం చేసినట్టే కదా? మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియచేయండి. చూస్తూనే ఉండండి the bird media.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.